Telangana సచివాలయంలో పనిచేస్తున్న ఉద్యోగులు, అధికారులకు ఇవాల్టి నుంచి కొత్త రూల్ అమలు చేస్తోంది ప్రభుత్వం. ఉద్యోగుల హాజరు నమోదు కోసం టెక్నాలజీని ఉపయోగిస్తోంది. ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా ఉద్యోగుల టైమింగ్ నమోదు చేయాలని ఇప్పటికే నిర్ణయించింది. సచివాలయంలో ఇప్పటి వరకు అమలు చేస్తూ వస్తున్న అటెండెన్స్ విధానాన్ని పూర్తిగా మార్చేసింది ప్రభుత్వం. ఇక మీదట సచివాలయం విధులకు హాజరయ్యే ముందు ప్రతి ఉద్యోగి ఫేషియల్ రికగ్నిషన్ విధానం అటెండెన్స్ ని అమలు చేస్తోంది. అటెండెన్స్ విధానంలో తెచ్చిన ఈ మార్పు అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల నుంచి అన్ని శాఖల ఉన్నతాధికారులు, సచివాలయం హెడ్ వరకు వర్తింపజేస్తోంది. telangana సచివాలయంలో పనిచేస్తున్న ఉద్యోగులు, అధికారులకు ఇవాళ నుంచి కొత్త రూల్ అమలు చేస్తోంది ప్రభుత్వం. ఉద్యోగుల హాజరు నమోదు కోసం టెక్నాలజీని ఉపయోగిస్తోంది. ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా ఉద్యోగుల టైమింగ్ నమోదు చేయాలని ఇప్పటికే నిర్ణయించింది. సచివాలయంలో ఇప్పటివరకు అమలు చేస్తూ వస్తున్న అటెండెన్స్ విధానాన్ని పూర్తిగా మార్చింది ప్రభుత్వం. ఇక మీదట సచివాలయం విధులకు హాజరయ్యే ముందు ప్రతి ఉద్యోగి ఫేషియల్ రికగ్నిషన్ విధానం అటెండెన్స్ ని అమలు చేస్తుంది. అటెండెన్స్ విధానంలో తెచ్చిన ఈ మార్పు అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల నుంచి అన్ని శాఖల ఉన్నతాధికారులు, సచివాలయం హెడ్ వరకు వర్తింపచేస్తుంది. రైట్, దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ వేణు అందిస్తారు. వేణు, telangana సచివాలయంలో ఇవాల్టి నుంచి కొత్త రూల్ అమలు చేస్తోంది ప్రభుత్వం. ఎలా ఉండబోతున్నాయి ఈ రూల్స్?
telangana సచివాలయంలో ఫేషియల్ రికగ్నిషన్ విధానాన్ని ఈ రోజు నుండి అమలు చేస్తున్నారు. ఈ ఫేషియల్ రికగ్నిషన్ విధానంలో రోజువారీ అటెండెన్స్ కూడా సేకరించబోతున్నారు. ఇక నేటి నుంచి అన్ని శాఖల అధికారులు, సిబ్బందికి ఈ ఫేషియల్ రికగ్నిషన్ యాప్ ద్వారా అటెండెన్స్ తీసుకోబోతున్నారు. ముఖ్యంగా ఆ ఏదైతే వివిధ శాఖల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు సమయానికి రాకపోవడం వల్ల ఆ ఏదైతే ఇబ్బందులు తలెత్తుతున్నాయో వాటన్నిటిని ఆ పారదోలాలని చెప్పి ప్రభుత్వం భావిస్తోంది. ఇప్పటికే పలుమార్లు మంత్రులు కూడా ఆకస్మికంగా తనిఖీ చేసిన సందర్భంలో ఎవరు కూడా సమయ పాలన పాటించడం లేదు. దీనివల్ల పని విధానం అనేది ఆ నెమ్మదవుతుంది అని చెప్పి ఇటు మంత్రులు కూడా రెండు మూడు సార్లు వాళ్ళ శాఖలో శాఖల్లో పరిశీలించినటువంటి అంశాన్ని చాలా సీరియస్ గా తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎవరు కూడా ఆ ఏదైతే ఆ ఆఫీస్ సమయానికి రావట్లేదు, దానివల్ల పని అనేది నెమ్మదిస్తుంది అని చెప్పి ఇటు మంత్రులు కూడా గుర్తించడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు నుండి ఆ ఈ ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా అటెండెన్స్ విధానాన్ని ఈ సచివాలయంలో అమలు చేస్తున్నారు. ఇక ఎవరైతే ఉద్యోగులు సమయపాలన పాటించారో వారిపై చర్యలు తీసుకునేందుకు కూడా ప్రభుత్వం వెనుకాడదు అని చెప్పి ఇప్పటికే ఉద్యోగులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఇక అందులో భాగంగా ఈ రోజు నుండి ఖచ్చితంగా ఆ సచివాలయంలో ఆ ఎవరు ఆ విధులకు హాజరవుతారో వాళ్ళందరినీ అటెండెన్స్ ఫేషియల్ రికగ్నైజేషన్ ద్వారా సేకరించబోతున్నారు.
Right Venu, thank you.